ఈ నెల ఇరవైవ తేదీన రాష్ట్ర మంత్రులు జూపల్లి కృష్ణారావు, కొండా సురేఖ, ఇతర ముఖ్య నేతలు భూపాలపల్లి నియోజకవర్గం రేగొండ మండలం తిరుమలగిరి గ్రామ శివారులోని పాండవుల గుట్ట శివారు ఉన్న పాండవుల గుట్టకు రానున్నారని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. శుక్రవారం ఉదయం జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ ఇతర అధికారులతో కలిసి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాండవుల గుట్ట వద్ద ఏర్పాట్లను పరిశీలించారు. ముందుగా గుట్ట కింద నుండి గుట్ట పైకి మెట్ల మార్గంలో కలెక్టర్ ఇతర అధికారులతో కలిసి నడుచుకుంటూ వెళ్లారు. గుట్టపైన ఉన్న పాండవుల గుహ, కుంతి గుహ, మేకల బండ, మింగిసబండ, కోట కట్టలు, పురాతన గుహ శిల తోరణాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఈ నెల ఇరవైవ తేదీన రాష్ట్ర మంత్రులు జూపల్లి కృష్ణారావు, కొండా సురేఖ, ఇతర ముఖ్య నేతలు హాజరు కానున్నారని ఇట్టి పర్యటనను విజయవంతం చేయాలని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల జిల్లా మండల అధికారులు, కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పాండవుల గుట్ట గత పదిహేను వందల సంవత్సరాల క్రితం పాండవులు కౌరవులు నివసించినటువంటి నేల. ఈ నేలలో భారతదేశంలోనే ఒక మంచి టూరిజం ప్లేస్గా ప్రఖ్యాతి కాంచినటువంటి స్థలం ఇది. దీన్ని ఇక్కడ స్థానికులు చెప్పినట్టుగా గతంలో ఎంతోమంది కలెక్టర్లు, ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు వచ్చి అభివృద్ధి చేస్తామని చెప్పారు. అనుకున్నంత మేరకు కాలేదు. ఇరవయో తారీఖు రోజున తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు, టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రులు కొండ సురేఖ గారు, టూరిజం చైర్మన్ రమేష్ రెడ్డి గారు వాళ్ళ అధికారులతో ఇక్కడ పర్యవేక్షించి అవసరం ఉన్నటువంటి నిధులు వీలైనంత వరకు చేసే ప్రయత్నంలో భాగంగా ఆ ప్రోగ్రాంను పెట్టించడం జరిగింది. దేవాదాయ శాఖ మంత్రి, టూరిజం మంత్రి వీళ్ళిద్దరు కూడా దానికి సంబంధించిన కార్పొరేషన్ చైర్మన్లు వస్తున్నారు. ఈ పక్కనే వేల సంవత్సరాల క్రితం వెలిసినటువంటి దేవుడు బుగులోని వెంకటేశ్వర స్వామి ఈ పార ఈ ప్రాంత ఆరాధ్య దైవం. ఆ ఈ దైవానికి ఎక్కేదారి దిగేదారి కావాలని భక్తులు కోరుతున్నారు. దాని గురించి కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి ఈ నియోజకవర్గానికి కాకుండా ఈ ప్రాంతానికి ఆరాధ్య దైవమైనటువంటి కోటంచ లక్ష్మీ నరసింహస్వామి ఎక్కడ కూడా గుట్టల మీద బోడుల మీద నరసింహస్వామి వెలుస్తాడు. భారతదేశంలో ఎక్కడ చూసినా కూడా ఒక కొడవటంచల్లోనే, రేగొండ మండలం కొడవటంచ గ్రామంలోనే, భూపాలపల్లి జిల్లాలోనే వెలిసినటువంటి దేవుడు కొడవటంచ లక్ష్మీనరసింహస్వామి కూడా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు అదేవిధంగా పన్నెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు మంజూరు ఇవ్వడం జరిగింది. దానికి కూడా పునాది ఫౌండేషన్ వేయడానికి ఇచ్చేస్తున్నారు. ఆడ ఫౌండేషన్ వేసి పాండవుల గుట్టను సందర్శించి అక్కడి నుండి మైలారం గృహాలను సీనరీ చూసి కాకతీయులు నిర్మించినటువంటి గణప సముద్రం చెరువును సందర్శించి, కోటగుళ్ళు సందర్శించి రామప్ప వరకు వెళ్ళడం.